నమస్తే, వైఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
మనం పట్టించుకోకపోతే ఎలా? మీరు వెంటనే ఈ రోజే బయలుదేరి ఎవరిని పంపించండి, ఇంజనీరింగ్ స్టాఫ్ ని వచ్చి దీన్ని ఇన్స్పెక్ట్ చేయండి. ఎందుకు నీళ్లు లీక్ అవుతున్నాయో చూడండి. వెంటనే పని పూర్తి చేసి నాకు అప్డేట్ చేయండి, నాకు ఫోటోలు పెట్టండి అమ్మా. ఓకే, ఇప్పుడు ఏం పని చే- ఇప్పుడు పరిస్థితి ఏంటి ఫోటోలు తీయండి. పని అయిపోయిన తర్వాత నాకు ఫోటోలు తీసి నాకు ఫోటోలు పెట్టండి అమ్మా. ఓకే, వెంటనే ఈ పని జరగాలి. అలాగే వీధి లైట్లు లేవు అని వీళ్ళు కంప్లైంట్ చేస్తే ఈ సమస్య కూడా చూసు రాసుకోండి అమ్మా. Hello
Sir sir good morning sir.
Morning అబ్బా, నేను ఇక్కడ సాయి నగర్ లో ఉన్నాను. ఇది డిఎస్పి బంగ్లా వెనకాల వస్తుంది, రైల్వే గేట్ దగ్గర ఈ వెనక నుంచి వస్తుంది. ఇక్కడ లైన్లు సరిగా లేవు, ఇవ్వాల్సిన ఇళ్లకు సరిగా కనెక్షన్స్ లేవు, వైర్లు పోల్స్ కూడా సఫిషియెంట్ గా లేవు అని ప్రజలు కంప్లైంట్ చేస్తా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఒకసారి ఈ రోజే సాయంకాలం అన్ని ఇన్స్పెక్ట్ చేయండి. ఇక్కడ కొంతమంది, నీ పేరేంటి? శేఖర్ అనే ఒక అతని నెంబర్ రాసుకోండి, nine triple six five one seven one seven zero. ఈ శేఖర్ అనే అబ్బాయి ఇక్కడే ఉంటాడు. మిగతా వాళ్ళు కూడా కలవండి. ఒక కాలనీ అంతా ఒక రౌండ్ వేయండి. ఇక్కడ ఉన్న ఈ వైర్లు ఎలక్ట్రికల్ సమస్యలు వెంటనే తీర్చి నాకు అప్డేట్ చేయాలి మళ్ళీ, సరేనా? మంచిది. సెకండ్ ఇయర్ ఏమి సెకండ్ ఇయర్?
చెప్పు చెప్పు.
కరెంట్ లేదు, రోడ్ లేదు.
వైర్లు ఒకే కంబ కూడా
ఒకే కమ్మం ఉండదు.
ఆ వైర్ కంబ కూడా ఈ రోడ్డుకి వచ్చిందని చెప్పు.
కంబాలు లేవు, రోడ్ లేదు, బురదలో పడితేనేమ్మా. నన్ను ఒకటే ఈడుండారు, అందరు కొడుకులలో బెంగళూరులో ఉన్నారు. ఏపిస్తాను మేము ఏపిస్తాను.
ఏం పేరు నీ పేరు?
నరసమ్మప్ప ఒకటే నరసమ్మ.
ఇక్కడ మా ఏరియా వాళ్ళంతా కలిసి మేము ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేసుకుంటున్నాము. రెండు రోజుల నుంచి ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. ఈ రోజుతో సాయి విగ్రహం ప్రతిష్ఠ చేసినాము.
ఆంజనేయ విగ్రహం,
ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన.
ఏమేమి కార్యక్రమం చేసినారు? ఈ భోజనాలు అన్ని
కార్యక్రమాలు, భోజనాలు అరేంజ్మెంట్ ఉంది సార్. ఇది ఉంది, హోమం చేసినాము. హోమం చేసి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేయించుకున్నాము.
ఎవరు వచ్చినారు ఇక్కడికి విగ్రహం?
ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు, మన ఆదోని ఎమ్మెల్యే వారు వచ్చి మనకు ఆశీర్వాదాలు ఇచ్చిపోయినారు.
చల్లగా.